రైట్, ఈరోజు తెలంగాణలో ఎక్కడికక్కడ నిరసనలు, నిర్బంధాలు, అరెస్టులు. ఇవాళ ఎందుకు ఈ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించట్లేరో మాకు అర్థం కావట్లేదు. పదే పదే పుండు మీద కారం చల్లినట్టు, మండుతున్న మంట మీద పెట్రోల్ పోసినట్టు నిరుద్యోగులని కించపరుచుకుంటూ నిరుద్యోగుల్ని గురించి హీనంగా మాట్లాడుకుంటూ పోవడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ డిఎస్సి సంబంధించినటువంటి వాళ్ళు ఏం అడుగుతున్నారంటే ఒక మూడు నెలలు పోస్ట్ పోన్ చేయమంటున్నారు. మూడు నెలలు ఎందుకు పోస్ట్ పోన్ చేయమంటారు? మధ్యలో ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఈ ఈ వ్యవహారం అంతా జరుగుతుంటే దాని గురించి పోస్ట్ పోన్ చేయమంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీళ్ళు ధర్నాలు చేస్తే పట్టించుకోడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇలా రోడ్ల మీద అర్ధరాత్రి కూర్చుంటే పట్టించుకోడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కావాల్సింది ఏంది? కండవాలు అప్పుడు పైసలు తీసుకోవడం, ఎమ్మెల్యేల దగ్గర పైసలు తీసుకొని ఎవరైతే బీఆర్ఎస్ అధికార పార్టీలో ఉన్నప్పటి నుండి దోచుకున్న వాని కాడ పైసలు తీసుకొని చేర్పించుకుంటారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకో పట్టించుకోవట్లేదు. అటువైపు గ్రూప్ టూ గ్రూప్ టూ వాళ్ళు అక్కడ ధర్నా, ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ డిఎస్సి వాళ్ళ ధర్నా, ఇట్లా చేస్తున్నా కూడా ఎందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పట్టించుకోవట్లేదు? ఎందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సోయి రావట్లేదు? ఇవాళ కోచింగ్ సెంటర్లు కోచింగ్ సెంటర్లు కోచింగ్ సెంటర్ అని మాట్లాడుతారు. పాపం ఎవరున్నారు ఇలా కోచింగ్ సెంటర్ వాళ్ళు? ఎవరికి ఏం అవసరం ఇక్కడ? ఇక్కడ కడుపు గాలి కడుపు గాలి ఉద్యోగం వస్తుందో రాదో, మా పరిస్థితి ఏందో, మా భవిష్యత్తు ఏందో, మా వ్యవహారం ఏందో అర్థం కాక ఈ నిరుద్యోగులు, డిఎస్సి ఆస్పిరెంట్స్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చారు. కొంతమంది అమ్మాయిలు కూడా, కొంతమంది ఆడతల్లులు కూడా ఈ రకంగా వచ్చి మాకు పోస్ట్ పోన్ చేయని ముఖ్యమంత్రి గారు అంటే కనీసం పోస్ట్ పోన్ చేయట్లేడు. మరి ఎందుకు పోస్ట్ పోన్ చేయట్లేడు? ఉద్యోగం అమ్ముకుంటున్నారా అన్న అనుమానాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి వివిధ వివిధ రాష్ట్రాల్లో జరిగే పార్టీ ఫండ్ కోసం రేవంత్ రెడ్డి ఈ జాబ్స్ అమ్ముకున్నా అనేది ప్రతిపక్షాల మాట. కాబట్టి తక్షణమే డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలి. అదే విధంగా ఈ యొక్క వీళ్ళకంతా కూడా సమయం వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడల లక్ష మంది నిరుద్యోగులతోని ఈ రేవంత్ రెడ్డిని ముట్టడి చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.